రెబల్ స్టార్ సడన్ గా రెబల్ సాబ్ గా మారాడు. రాజాసాబ్ సాంగ్ తో పాతికేళ్ల కుర్రాడిగా షాక్ ఇచ్చాడు. మళ్ళీ మిర్చి తర్వాత ఆ రేంజ్ లో వింటేజ్ లుక్ తో కిక్కిచ్చాడు Prabhas. అంతా బాగానే ఉంది. పాటకు మించే న్యూస్ తో రెబల్ సాబ్ టీమ్ ట్రెండ్ సెట్ చేసేలా ఉంది. ఇంతవరకు ప్రపంచంలో ఏ సినిమా చేయని పని the Raja Saab team చేయబోతోంది. డైరెక్టర్ మారుతి కావాలని ఇవ్వకుండా ఒక స్టేట్మెంట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి కోపం తెప్పించింది. దాన్ని వెంటనే సారీతో సాల్వ్ చేశాడు డైరెక్టర్ మారుతి. వెంటనే కాంట్రవర్సీ కూడా సైడ్ అయిపోయింది. ఇలాంటి టైంలో టైం బాంబ్ పేలుస్తోంది మారుతి టీం. అదే the Raja Saab paid review. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి షోలు, అది కూడా వెయ్యి నగరాల్లో. ఇంతవరకు ఎన్నడూ జరగంది, వినంది సంక్రాంతికి జరగబోతోందా? మరి సాలిడ్ అనౌన్స్మెంట్ ఎప్పుడు? Take a look.
వెయ్యి నగరాల్లో సినిమాను రిలీజ్ చేయటం కొత్తేం కాదు. చిన్న చిన్న టౌన్లతో కలిపి చూస్తే బాహుబలి నుంచి సలార్ వరకు, ట్రిపుల్ ఆర్ నుంచి కేజీఎఫ్ వరకు చాలా సినిమాలు పదుల కొద్దీ పెద్ద పెద్ద నగరాల్లో, వందల కొద్దీ టౌన్ లాంటి సిటీల్లో ఆడాయి. కానీ వాటన్నింటికీ డిఫరెంట్గా రాజాసాబ్ వెయ్యి కోట్ల రికార్డు కంటే ముందే వెయ్యి నెంబర్తో మరో రికార్డు సొంతం చేసుకుంటున్నాడు. అది పెయిడ్ ప్రివ్యూ రూపంలో. ఇంతవరకు ఓ పెద్ద సినిమా రిలీజ్కి ముందు ప్రివ్యూ వేయటం కామన్. కేవలం ప్రమోషన్లో స్టంట్గానే ఇది ఇప్పటి వరకు కనిపించింది. తర్వాత బెనిఫిట్ షోలుగా మారి కమర్షియల్గా నిర్మాతలకు కలిసొచ్చింది. కట్ చేస్తే ఇప్పుడు ఆ రెండు ట్రెండ్స్ని పక్కన పెట్టి ప్రివ్యూలతోనే వరల్డ్ రికార్డుకు స్కెచ్ చేసింది the Raja Saab team. ఏకంగా వెయ్యి నగరాల్లో వెయ్యి షోలు, అది కూడా రిలీజ్ డేట్కి ఒక రోజు ముందు. ఇదే రికార్డుల వరల్డ్ వైడ్గా రీసౌండ్ చేయబోతోంది the Raja Saab movie team. బేసిక్గా సినిమా రిలీజ్ డేట్కి ఒకటి లేదంటే రెండు మూడు రోజుల ముందు ప్రివ్యూ వేయటం కామన్. ఇక్కడ the Raja Saab team కూడా అలాంటి పనే చేస్తుంది. The Raja Saab preview జనవరి ఎనిమిదిన వరల్డ్ వైడ్గా పడబోతుంది. ఇదే విషయమైతే ఇంత సెన్సేషన్గా ఫీల్ అవ్వాల్సింది లేదు. కానీ the Raja Saab team ఇదే ప్రివ్యూతో కూడా రికార్డులే కాదు, హిస్టరీ క్రియేట్ చేయబోతుంది. అదే సర్ప్రైజింగ్ ఎలిమెంట్. వరల్డ్ వైడ్గా ప్రివ్యూ ఒకటి కాదు, రెండు కాదు, ప్రివ్యూ పడేది ఒక సిటీలో కాదు, రెండు నగరాల్లో కాదు, ఏకంగా వెయ్యి నగరాల్లో వెయ్యి ప్రివ్యూలు పడబోతున్నాయి. అంటే థియేటర్కి వంద మినిమం అనుకున్నా, టికెట్కి వెయ్యి వేసుకున్నా వెయ్యి లక్షలు, అంటే వంద కోట్లు కేవలం రాజాసాబ్ ప్రివ్యూతోనే రాబోతున్నాయి. ఇలా ఇంతవరకు హాలీవుడ్ సినిమాకు కూడా జరగలేదు. మూవీ విడుదలైన మొదటి రోజు వంద కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాలున్నాయి. కానీ రిలీజ్కి ఒక రోజు ముందే వంద కోట్ల వసూళ్లు పెయిడ్ ప్రివ్యూల రూపంలో రాబోతుండటమే రికార్డు. అదే జరగబోతోంది. ఈ వీకెండ్ రీసౌండ్ చేసేలా ఈ విషయం ఫిలిం టీం అనౌన్స్ చేసేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది.